బంగారం, గోల్డ్, వెండి, సిల్వర్ కి మార్కెట్ లో ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది. గత కొంత కాలం నుంచి గోల్డ్, సిల్వర్ ధరలు పరుగులు పెడుతున్న సంగతి తెలిసిందే. గతంలో ఎన్నడూ లేని విధంగా వీటి ధరలు రికార్డు స్థాయికి, రికార్డ్ లెవెల్ చేరుకుంటున్నాయి. ఒక్కోసారి మార్కెట్లో ధరలు పెరిగితే మరి కొన్నిసార్లు తగ్గుతూ కనిపిస్తాయి. గత 3-4 రోజుల నుంచి గోల్డ్, వెండి ధరలు పెరుగుతున్నాయి. ఈ క్రమంలో గురువారం బంగారం, వెండి ధరలు పెరిగాయి. పసిడి ₹1,00,000 దాటింది. ఢిల్లీ మార్కెట్లో 10 గ్రాముల మేలిమి, 99.9% స్వచ్ఛత బంగారం ధర మరో ₹1,000 పెరిగి రూ.1,00,750కి చేరింది. 99.5% స్వచ్ఛత లోహం సైతం ₹1,050 పెరుగుదలతో రూ.1,00,350కి ఎగబాకింది. కిలో వెండి కూడా ₹440 పెరిగి ₹98,940 ధర పలికింది. అమెరికా ఫెడ్ రిజర్వ్ వడ్డీ రేట్లను మరింత తగ్గించనుందన్న అంచనాలతో అంతర్జాతీయంగా వీటి ధరలు మళ్లీ ఎగబాకడం, భారత్, పాక్ సరిహద్దుల్లో ఉద్రిక్తతల నేపథ్యంలో భద్రమైన పెట్టుబడి సాధనంగా పేరున్న బంగారానికి దేశీయంగా డిమాండ్ పెరగడం ఇందుకు ప్రధాన కారణం. అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ బంగారం $3,369, వెండి $32.81 స్థాయిలో ట్రేడయ్యాయి.